నమస్కారం అందరికీ. కొత్త వీడియోలోకి వచ్చినందుకు సుస్వాగతం. కిన్నెరసాని పాఠశాల స్థాపనకు 50 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవం జరుపుకోబోతున్నాం. అర్ధ శతాబ్దము ముగించుకొని ఆ తర్వాత కొనసాగించే అవకాశం కొందరు వ్యక్తులకు, కొందరు సంస్థలకు మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. అది కిన్నెరసాని అనుబంధీయులకు దక్కింది. అది వాళ్ళ అదృష్టంగా భావించవచ్చు. గతంలో వాళ్ళు ఏ ఏ చరిత్రలో ఉన్నారో తెలియదు. మనం అనేక చరిత్రలు చదువుకున్నాం విద్యార్థి దశలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు మనమే ఆ చరిత్రలో ఉండబోతున్నాం. ఆల్రెడీ ఉన్నాం కూడా. ఇంకొకరు మన చరిత్రను చదువుకునే పరిస్థితిని సృష్టించుకున్నాము. అవకాశం ఉంటే ఇంకా ఇంకా ట్రై చేద్దాం. ఇప్పుడు అసలు విషయంలోకి వెళదాం. మానవ ప్రపంచం స్వార్థపూరితమైనది కాబట్టి ప్రపంచం పోటీ ప్రపంచంగా ఉన్నది. భిన్నత్వంలో ఏకత్వం అనేది భారతదేశ మనోగతం. కానీ అక్కడక్కడ అప్పుడప్పుడు లోపించినట్లుగా అనుమానం వచ్చిన సందర్భాలు చాలా చూసాం, చూస్తున్నాం, ముందు ముందు చూడవచ్చు. కాబట్టి చరిత్రలో ఉండి కొత్త చరిత్ర సృష్టించబోతున్న మనం మన కార్యాన్ని భిన్నత్వంలో ఏకత్వం అనే కోణంలో జరిగించడం కొరకు ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ వర్గాన్ని కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏదైనా సంస్థను కానీ, మరీ ముఖ్యంగా ఏ పార్టీని కానీ ఇన్వాల్వ్ చేయడానికి మిత్రులు, కమిటీలు, అన్నయ్యలు, తమ్ముళ్ళు ఎంత మాత్రమూ సుముఖంగా ఉండకపోవచ్చు. కొందరు నాతో వాళ్ళ అవగాహన అనుభవాన్ని యాదృచ్ఛికంగా పంచుకున్నారు. ఇదే విషయాన్ని నిర్వహణకు పూనుకొన్న ప్రారంభంలోనే గౌరవనీయులు శ్రీ చక్రవర్తి గారు, గౌరవనీయులు శ్రీ ఖాదర్ గారు, పాఠశాల సిబ్బంది, కమిటీ సభ్యులందరూ ఉమ్మడిగా ఆ మార్గంలోనే నిర్వహించడానికి ప్రణాళికలు వేసుకోవడం అవసరమని సూచించుకున్నారు. ఈ ఆలోచన విధానాన్ని మిగిలిన అందరూ ఏకీభవించవచ్చు. అంతేకాకుండా పూర్వ విద్యార్థుల్లో ఎవరైనా దారిద్ర్య రేఖకు దిగువనున్న స్థాయి నుంచి అటువంటి వారు ఎవరు లేరు. ఒకవేళ ఉంటే సహకార్యదర్శి, ప్రధాన కార్యదర్శుల వరకు తమ తమ బాధ్యత నిర్వహించిన వాళ్ళు ఉన్నారు, ఇంకా నిర్వహిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ ఒకే స్థాయి, ఒకే రకమైన ప్రాధాన్యత, మర్యాదలు అందేలాగా చూడాలని, అందరం అలాంటి భావన కలిగి ఉండాలని ఆశిస్తున్నాము. అందరిది ఒకటే అర్హత, ఒకటే గుర్తింపు, విద్యార్థి. గొప్ప చరిత్ర పేరు కలిగి ఉన్నటువంటి కిన్నెరసాని ఆ చరిత్రలో ఉన్న మన మధుర స్మృతులను కాపాడుకోవడం, కొనసాగించడం కొరకు సలహాలు, సూచనలు కామెంట్లో టైప్ చేసి మెసేజ్ పెట్టండి. Thanks for watching. APRS పూర్వ విద్యార్థి తేజావత్ హరి Suvaachya.